పిలువుగా
ఎప్పుడు నువ్వు పవిత్రమైన చేతులు ఎత్తినప్పుడు, పాట మంచి భలే పాటలు పాడితే కాదు, వాక్యం భలే చెబితే కాదు, రోజు గుడికి పోతే కాదు, లేకపోతే ఆ పని ఈ పని చేస్తే కాదు, నీ చేతులు పవిత్రపరచబడాలి. నీ చేతుల కనెక్షన్ అంతరంగ హృదయానికి ఉంది. నీ హృదయం యథార్థమైనదిగా ఉండాలి. అప్పుడు నువ్వు ప్రభువా అని అంటే దేవుడు నీకు ఉత్తరం ఇచ్చును.
యెహోవా ఉత్తరమిచ్చును. నీవు మొర్రపెట్టగా ఆయన నేనున్నాననెను.
నువ్వు మొర్ర పెడితే ఇంకొక మాట అన్నాడు. ఏమంటాడంట?
ఆయన నేను ఉన్నాననెను.
నేనున్నా. గట్టి చూడలేదా? నేనున్నా. నువ్వు ప్రభు అంటే ఆ బాబు మా ఏం కావాలి అని అంటాడు. నువ్వు ప్రభు అంటే నేను ఉన్నానన్నా నువ్వు చెప్పు. సమూయేలుతో అంటాడు, సమూయేలు అని అంటే నీ దాసుడు ఇక్కడే ఉన్నాడు చెప్పు అని అన్నాడు. అదేవిధంగా నువ్వు మాట్లాడినప్పుడు దేవుడు నీతో మాట్లాడడానికి ఆటంకం, మాట్లాడకుండా పోవడానికి ఆటంకం ఏంటంటే నీ చేతులు యథార్థంగా, నీ హృదయం యథార్థత లేదు, నీ చేతులు అపవిత్రపరచబడ్డాయి. ప్రియమైన సహోదరి సహోదరుడా.